చేయడం జరిగింది. ఈరోజు వరుస వరుస అర్థమవుతున్నది, ముస్లింలు ఉన్నటువంటి మగవాళ్ళు కూడా అర్థమవుతుంది. ఈరోజు అతను ఒక భార్యకు భర్త కావచ్చు, కానీ రేపు పెద్దగైన తర్వాత ఒక ఆడబిడ్డ కూడా తండ్రి. రేపు నీ ఆడబిడ్డ మీ అల్లుడు తలాక్ తలాక్ అంటే మీ ఇంటికి వస్తాడు కదా, వస్తుంది కదా నీ నీ బిడ్డ, అప్పుడు నీకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి ఆలోచించి. అకారణంగా నీ బిడ్డను మరి తలాక్ తలాక్ అని భర్త తన్ని తరిమేస్తే ఆడబిడ్డ మీ ఇంటికి వస్తుంది కదా, అప్పుడు నీ మనసు ఏ రకంగా ఉంటుందో ఆలోచన చెయ్యి అని ఈరోజు ప్రధానమంత్రి గారు ముస్లిం సమాజానికి, ముస్లింలు సమాజంలో ఉన్నటువంటి మగవాళ్ళందరూ కూడా ఈ సందేశాన్ని ఇచ్చారు. ఈరోజు ఏ ఒక్కరు కూడా నిరసన లేదు, అందరూ కూడా దీన్ని యాక్సెప్ట్ చేశారు. కానీ నేను రాహుల్ గాంధీ ఒక మాట చెప్పాడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ తలాక్ తలాక్ తీసుకొస్తానని నిన్ననే చెప్పాడు. ఓట్ల కోసం అధికారం కోసము ఎంత దిగజారుతారో అర్థం చేసుకోవాల్సిందే నేను కోరుతా ఉన్నాను. నిన్ననే చెప్పాడు. ఇంకో మాట అన్నాడు, ఏమంటారు అది, లవ్ జిహాద్. లవ్ జిహాద్ను కూడా చట్టబద్ధం చేస్తా, లవ్ జిహాద్ను కూడా చట్టబద్ధం చేస్తా అని ఈరోజు రాహుల్ గాంధీ నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు అన్ని పత్రికలు వచ్చింది. అందుకే మనం చేస్తా ఉన్నాం, ఈరోజు మహిళల యొక్క హక్కుల కోసం, పునరుద్ధరణ కోసం పనిచేస్తా ఉన్నాను. నేను హోమ్ మినిస్టర్గా ఉన్నాను కొన్ని రోజులు, రెండున్నర సంవత్సరాలు మహిళా సహాయ మంత్రిగా హోమ్ మినిస్టర్ ఉంటే ప్రధానమంత్రి గారు నేను చెప్పారు, కనీసం మేమిద్దరం ఉంటే ఎంఓఎస్లో మీరు ప్రతి నెలకు ఒక్కోసారో రెండుసారో సరిహద్దు గ్రామాల్లోకి వెళ్ళి Pakistan border, Bangladesh border, China border, Burma border వెళ్ళి మీరు అక్కడ సైనికులతో గడపాలి అని ఆదేశించాడు. ఎందుకంటే అక్కడ మా ఫోర్స్ ఉంటుంది, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్లు ఉంటుంది. అక్కడ చూస్తే సరిహద్దుల్లో బిఎస్ఎఫ్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు ఫిఫ్టీ డిగ్రీస్ ఎండలో కూడా ఎండను లెక్క చేయకుండా, మరి చలికాలంలో కూడా చలి లెక్క చేయకుండా భుజాన ఏకే ఫార్టీ సెవెన్ వేసుకొని బైనాక్యులర్స్ చూస్తూ దేశ సరిహద్దులలో కాపాడుతున్నటువంటి ఆడబిడ్డలు ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకే ఈరోజు దేశ సైన్యంలో కూడా ఎయిర్ ఫోర్స్లో కానీ, నేవీలో కానీ, ఆర్మీలో కానీ చాలా పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు మహిళలకు సమాన హక్కులు కల్పించి వాళ్ళందరినీ సైన్యంలో చేర్పిస్తున్నారు. ఇటీవల రిపబ్లిక్ డే పరేడ్లో అద్భుతంగా మహిళలే విన్యాసం చేసిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
అంతేకాకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు, మనం కూడా చాలామంది గ్రామాలకు వెళ్ళొచ్చుంటాము, ఇళ్లలో టాయిలెట్ లేని కారణంగా ఎంతో అవమానాలకు, ఇబ్బందులకు గురవుతారు. పొద్దున్నే తెల్లవారుజామున ఎవరు లేవకముందే ఊరు బయటికి వెళ్ళేటువంటి పరిస్థితి, బహిర్భూమికి వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి తీసుకునే కార్యక్రమము ప్రతి పేదవాడింట్లో టాయిలెట్ లేని ఇంట్లో టాయిలెట్ కట్టించాలి, మహిళల గౌరవాన్ని పెంచాలి. పదమూడు కోట్ల టాయిలెట్లు దేశంలో నరేంద్ర మోడీ గారు నిర్మాణం చేశారు. పదమూడు కోట్లు ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి పేద ఆడబిడ్డ యొక్క గౌరవం పెంచేది. ఈరోజు పేదలు మహిళలు ఆడబిడ్డలకు పెళ్లి చేస్తుంటే ఆడబిడ్డ అడుగుతుంది, అత్తగారింట్లో టాయిలెట్ ఉందా లేదా అని. టాయిలెట్ ఉంటేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే పెళ్లి చేసుకోననేటువంటి పరిస్థితి ఈరోజు చైతన్యము మహిళల్లో వచ్చింది. అంతేకాదు, ఈరోజు ప్రతి ఇంట్లో మనం అంటే హైదరాబాద్లో ఉంటాం కాబట్టి గ్యాస్ సిలిండర్స్ వచ్చేవి. గ్రామాల్లో గ్యాస్ సిలిండర్స్ ఎల్పిజి అందేది కాదు, సంవత్సరాల తరబడి తిరిగేది కాదు. ఇంకప్పటికీ కట్టెల పొయ్యి మీదనే పొయ్యి స్నానం చేస్తూ వంట చేస్తుంటారు. కట్టెల పొయ్యి మీద ఒక్కసారి వంట చేస్తే మగవాళ్ళు మూడు వందలు నాలుగు వందల సిగరెట్లు తాగితే ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందో, ఒక్కసారి కట్టెల పొయ్యి మీద వంట చేస్తే ఆ తల్లి, ఆ చెల్లి, ఆ అమ్మ ఆరోగ్యం అంతా దెబ్బతింటుంది. అందుకే నరేంద్ర మోడీ గారు ఈ యొక్క వంట గ్యాస్ కనెక్షన్స్ అందరికీ ఉండాలి, కష్టమైన నష్టమైన వాళ్ళ ఆరోగ్యం కాపాడాలని ప్రతి ఇంటికి వంట గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన విషయాన్ని మనం చేస్తాము. ఈ రకంగా అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, మరి నేను ఒక మహిళల విషయమే చెప్పడం జరిగింది, ఇంకా చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయి. అయినప్పటికీ ఆలస్యమవుతుంది కాబట్టి నేను ఎక్కువసేపు మీ సమయం తీసుకోకుండా మీరందరూ కూడా దేశంలో నరేంద్ర మోడీ గారిని, ఇక్కడ మన హైదరాబాద్ సికింద్రాబాద్లో నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి మరి పార్లమెంట్ సభ్యుడిగా ఢిల్లీకి పంపాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.